అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ డేట్ అయితే ప్రకటించడం అయితే జరిగిందండి. సో మనకి ఎప్పుడు ఇస్తారో, ఎవరికి రావు ఈ డబ్బులు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. వీడియోని ఇప్పుడు లైక్ చేయండి, చాలామందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోవడం మాత్రం మర్చిపోద్దు, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనకి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే ఈ రోజుతో అయితే ముగిపోతున్నాయి అనమాట. సో రైతులకు సంబంధించి ఈ యొక్క బడ్జెట్ని అయితే కేటాయించడం జరుగుతుందని అచ్చెన్నాయుడు అయితే తెలియజేయడం అయితే జరిగింది. మన వ్యవసాయ శాఖ మంత్రి ఇప్పుడు అచ్చెన్నాయుడు అనమాట. సో ఆయన అయితే తెలియజేశారు, పొలం పిలుస్తుందరా ఈ పథకాలకైతే మేము కార్యక్రమం నిర్వహించామని, అలాగే రైతు భరోసా కూడా మరికొద్ది రోజుల్లో విడుదల చేస్తామని వారైతే తెలియజేయడం అయితే జరిగింది. అయితే రైతులు కంపల్సరీగా మీరు ఏదైతే ఈ యొక్క పొలం సంబంధించినటువంటి పత్రాలు ఏమైనా ఉంటే అన్ని దగ్గర పెట్టుకోవాలని, అలాగే వెబ్ ల్యాండింగ్ ఖచ్చితంగా చేయించుకోవాలని అయితే వారు తెలియజేయడం జరిగింది. వెబ్ ల్యాండింగ్ అంటే మన యొక్క పత్రాలు ఏమైతే ఉన్నాయో పొలానికి సంబంధించి యజమాని, విస్తీర్ణం ఇవన్నీ కూడా ఆ యొక్క వెబ్సైట్ పోర్టల్ అయితే ఎక్కించడం అయితే జరిగిద్ది అనమాట. ఎవరైతే వెబ్ ల్యాండింగ్ చేయించుకోలేదో వారికైతే ఈ యొక్క పథకం వచ్చే అవకాశం అయితే లేదు. ఖచ్చితంగా మీరు కౌలు రైతు కార్డులు, కౌలు రైతులు ఉన్న సిసిఆర్సి కార్డులు తీసుకోండి. అట్ the same time మీరు ఈ భూ యజమానులు అంటే రైతులు అయితే మీరు వెబ్ ల్యాండింగ్లో మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే మీకు రేషన్ కార్డు, అలాగే 1B adangal mutation అయింది, మీ పేరు మీద పన్ను వస్తున్నటువంటిది ఏదైతే ఉంటుందో అది తీసుకుని మీరు సచివాలయానికి కానీ లేదా రైతు సేవా కేంద్రానికి కానీ వెళ్ళినట్లయితే మీరు వారి వెబ్ ల్యాండ్లు అయితే ఎక్కిస్తారు. దాన్ని బట్టి మీకు మరో 2-3 రోజుల్లో అయితే ఈ యొక్క రైతు భరోసా ఏదైతే అన్నదాత సుఖీభవ పథకం ఉందో అదైతే మీకు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. కౌలు రైతులకు కూడా దేవుడి మాన్యాలు, అలాగే అటవీ శాఖ భూములు చేసే వరకు కూడా సిసిఆర్సి కార్డులు ఇచ్చి ఈ డబ్బులు ఇవ్వడం అయితే జరిగింది అనమాట. సో ఇది వీడియో, మరలా అప్డేట్ రాగానే వీడియో చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.